Welcome to Mallin Kitchen. ఈ రోజు అయితే మనం హెల్దీ హెల్దీ అయిన కేక్ చేసుకున్నామండి. బెల్లంతో గోధుమ పిండితో చేసుకున్నామండి. మనం కట్ చేసుకుందాం. చూసారా ఎంత సాఫ్ట్గా ఎంత బాగుందో, చాలా బాగా తింటారండి, ఎవరైనా తినొచ్చు. చూడండి, బాగు వేడిగానే ఉందండి, ఎంత బాగుందో చూసారా. లోపల అయినా బయట అయినా భలేగుంది, మెత్తగా ఉంది, చాలా చాలా బాగుంది. చూసారా, అసలు మాడలేదు, ఏం లేదు, ఎంత బాగుందో. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి, అద్దరిపోతుందండి ఈ రెసిపీ అయితే. ఈ వీడియోకి టార్గెట్ 50 లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి, బాగా చూడండి. Thank you. మనం ఒక గిన్నె తీసుకోవాలండి. మన దగ్గర కేక్ టిన్ ఉన్నా ఏదున్నా ఏదన్నా తీసుకోవచ్చు. నేను టిఫిన్ గిన్నె అయితే తీసుకున్నానండి. దీంట్లో మనం ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకొని మొత్తం అంతా ఇలాగ ఆయిల్ అంతా రాసుకున్నాక నూనె మనం కొద్దిగా గోధుమ పిండి వేసుకోవాలండి. వేసుకొని మొత్తం అంతా ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత పిండి ఉన్నది మనం ఒక గిన్నె తీసుకోవాలండి. తీసుకొని ఇందులో గోరెచ్చని నీళ్ళు అయితే వేసుకోవాలి, కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చూడండి బెల్లం తీసుకున్నానండి, అరకప్పు నేను నిండా తీసుకున్నాను. ఈ బెల్లాన్ని మనం ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా మనం ఇలా కలిపేసుకోవాలండి. బెల్లం అంతా కరిగించుకోవాలి. ఇలా బాగా కరిగించుకోవాలండి మనం. ఇందులోనే మనం 2 డ్రాప్స్ల వెనిలా ఎసెన్స్ వేసుకోవాలండి. ఇలా వేసుకొని మనం బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక చెంచా అయితే నేను ఆయిల్ అండి, నూనె వేసుకోవాలండి. వాసన లేని నూనె వేసుకోవాలి మనం, మంచిది. ఇలా బాగా కలిపేసుకున్నాక మనం ఇప్పుడు చూడండి ఒక జల్లెడ తీసుకోవాలండి. మనం తీసుకొని ఇందులోకి చూడండి ఈ కప్పుతో ఒక కప్పు గోధుమ పిండి వేసుకుంటున్నానండి. ఇందులోనే వేసుకోవాలి. వేసుకొని జల్లించుకోవాలి. జల్లించుకుంటే ఇలాగ ఏమైనా ఉంటే వచ్చేస్తాయండి. ఇలాగ వేసుకున్నాక మనం మళ్ళా కలుపుకోవాలి బాగా, మరీ గట్టి కాదండి, ఇలాగే కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం ఇందులో చూడండి కొద్ది కొద్ది పాలు వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇలాగా ఇలాగైతే మనం కలుపుకున్నాం చూసారండి. గట్టిగానే ఉండాలండి, పల్సగా ఉండకూడదు మనకు పిండి, ఇలాగే ఉండాలి. ఇప్పుడు మనం ఇందులో 2 చెంచాల పాలు పొడి అండి, పాలు పొడి వేసుకోవాలి. ఇందులో వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం లేకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా కలుపుకోవాలి. పాలు పొడి వేసుకొని మనం బాగా కలుపుకున్నామండి. ఇప్పుడు ఇందులోకి చూడండి, పావు టీ స్పూన్ మనం బేకింగ్ సోడా వేసుకోవాలండి. ఇందులో వేసుకొని ఒకసారి అయితే బాగా చెంచాతో మనకు ఇలాగ బాగా ఇంకా మరి కొంచెం పాలు వేసుకుందామండి. నాకైతే అరకప్పు పట్టినాయండి పాలు. వేసుకున్న తర్వాత మనం బాగా ఇలా కలిపేసుకోవాలండి. మరీ ఎక్కువ కలుపుకోకూడదండి, గట్టిగానే ఉండాలి. ఎందుకంటే మనం దీంట్లో గుడ్డు వాడలేదు, పెరుగు వాడలేదు, మైదా పిండి వాడలేదు కదండి. మనం గోధుమ పిండితో హెల్దీ అయినా చేసుకుంటున్నాం. ఇప్పుడు మనం ఇది చూడండి, ఈ గిన్నెకి మనం పిండి రాసుకొని పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ పిండి రాసుకున్న గిన్నెలో మనం చేసుకున్నాం కదా, ఈ బ్యాటర్ని ఇందులో వేసుకోవాలి. చూడండి, ఇలా ఉండాలి మనకు. ఇలాగుంటే కరెక్ట్గా సరిపోతుందండి మనకు. ఇలాగ వేసుకున్నాక మనం గిన్నె కొద్దిగా ట్యాప్ చేసుకుందామండి. ఇప్పుడు ఇందులో మనం డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నామండి. మనమైతే ఏమైనా వేసుకోవచ్చండి, టూటీ ఫ్రూటీ వేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ ఏదైనా. నేనైతే ఇవి వేసుకుంటున్నానండి, బాగుంటాయి. ఇలాగ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం
ఒక కుక్కర్ పెట్టుకోవాలండి. కుక్కర్ అయినా మన దగ్గర గిన్నె ఉన్నా ఏది ఉన్నా సరే మనం పెట్టి ఇలా బాగా వేడి చేసుకొని, ఏమన్నా మూత ఉంటుంది కదండి, మూత అయినా ఏదైనా మనం ఇలా పెట్టుకోవాలి. ఇందులో పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం చేసుకున్నాం కదా కేక్ బ్యాటర్ని, ఈ బ్యాటర్ని ఇందులో పెట్టేసుకోవాలి.
చూడండి, మనం కుక్కర్ మూతకి లబ్బర్ లేదండి, లబ్బర్ తీసేసామండి. అలాగే మనం సీటీ కూడా తీసుకున్నాం. తీసుకొని ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. పెట్టేసిన తర్వాత మనం 20 నిమిషాల తర్వాత చూద్దామండి. 20 నిమిషాలు అయితే అయింది మనకు. వావ్, చూసారా? ఇప్పుడు చూద్దాం మనం. టూత్ పిక్ పెట్టుకొని ఇలా చూడాలండి. చూడండి, మనకైతే ఏది అనుకోలేదు, సాఫీగా ఉంది. చూసారా, రెడీ అయిపోయింది. మనం ఒక ప్లేట్ తీసుకోవాలి. అండ్ తీసుకొని మనం ఈ కేక్ని, వేడిగానే ఉందండి, పర్వాలేదు, మాకు వచ్చేస్తుంది ఇలా తీసుకుంటే. వావ్, చూడండి, గిన్నెకైతే మనకి ఏం అంటుకోలేదు, వేడిగానే ఉందండి. వావ్, చూడండి, మనకు మెత్తగా అయిపోయింది. అంతే అండి, సింపుల్గా అయిపోయే హెల్తీ అయిన కేక్ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.